ఇదిగో ఈరోజు చెప్తున్నా, ఈ మాట రికార్డ్ అయింది, మీరు కల్లారా చూడండి. ఇంకొక 6 నెలలు, నేను 2 సంవత్సరాల ముందు కనిపెట్టాను ఈ విషయాన్ని ప్రార్థన గదిలో. సంవత్సరంన్నర గడిచింది. ఇంకొక 6 నెలలు ద్వేషించి తప్పుగా చూపించేసి తామే రైట్ అనే భ్రమపడుతున్న వారిని, ప్రేమ కలిగిన వారిని, మంచి వారిని, దేవుని పని చేస్తూ ఆత్మల రక్షణ కొరకు కష్టపడే వారిని, అందరి ముందు తప్పు పట్టడానికి లేని అర్థాలు పుట్టించే వారిని దేవుడు జల్లడబట్టబోతున్నాడు. ఆయన చేట ఆయన చేతుల్లో ఉంది. 6 months, 6 నెలలు, లైవ్ లో చెప్తున్నాను, రికార్డ్ అవుతుంటే చెప్తున్నాను, కేవలం 6 నెలలు ఏం జరగబోతుందో చూడండి. ఈ నెల ఏమిటి? మార్చ్. 6 నెలలు అంటే కదా, సెప్టెంబర్ నెల గడిచిపోయిన తర్వాత మీరు చూడండి ఏం జరుగుతుంది. జస్ట్ 6 months మీరు కనిపెడుతూ ఉండండి. అయితే కొందరు మారు మనసు పొంది పశ్చాత్తాపపడి సరిగా బ్రతకడం నేర్చుకుంటారు, లేదా కొందరి మీదకి ఆయన బరువైన హస్తం వస్తుంది. చాలా దుఃఖకరమైన పరిస్థితి ఇంకొకటి కనబడబోతుంది.